Hello students, welcome back to our channel Royal Education with Ragini. So ఈరోజు మన వీడియో ఏంటంటే వాక్యములు మరియు రకములు అనమాట తెలుగు గ్రామర్లోని. సో ఈ బిట్కి సంబంధించి మీరు ఈ వీడియో చూసినట్టయితే పూర్తిగా నేను ఈజీగా ట్రిక్కీగా ఈ బిట్కి సంబంధించి మీరు ఎలా సాల్వ్ చేయాలి, ఆన్సర్స్ అన్నవి ఎలా అటెంప్ట్ చేయాలన్నది అయితే ఈజీగా ట్రిక్కీగా చెప్తానమాట. సో ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆల్లో ఉంచుకోండి. సో దాని ద్వారా మన వీడియోస్ అన్నీ కూడా లేటెస్ట్ అప్డేట్స్లో మన నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి అనమాట మీ మీకు. అండ్ అలాగే వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి అండ్ ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి, రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తానమాట. అండ్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా let's go to the video. ముందు వాక్యాల గురించి తెలుసుకోవాలంటే ఎంతకంటే ముందు క్రియల గురించి తెలుసుకోవాలి. క్రియలు రెండు రకాలన్నమాట. సమాపక క్రియ ఒకటి, అసమాపక క్రియ ఒకటి. సమాపక క్రియ అనగా పని పూర్తి అయిన క్రియను సమాపక క్రియ అంటారు. ఉదాహరణ చూడండి, వచ్చాను, వెళ్ళాను, తిన్నాను, ఈ విధంగా అన్నమాట. అదే అసమాపక క్రియ అనగా పని పూర్తి కాని క్రియను అసమాపక క్రియ అంటారు. ఉదాహరణ వచ్చి, వెళ్ళి, తిని, ఈ విధంగా అన్నమాట. ఇక్కడ చూసినట్టయితే ఏ క్రియ వల్ల అయితే పని పూర్తి అవుతుందో ఆ క్రియను సమాపక క్రియ అంటున్నారు. ఏ క్రియ వల్ల పని పూర్తి అవ్వట్లేదో ఆ క్రియను అసమాపక క్రియ అంటున్నారు. ఇది జాగ్రత్తగా గమనించాలన్నమాట. సో ఇప్పుడు ఈ క్రియల ఈ క్రియల ద్వారానే మనం వాక్యాలు అంటే ఏ రకాల వాక్యములు అనేది విభజిస్తామన్నమాట. సో చూడండి, మొదటిది సామాన్య వాక్యం. ఈ సామాన్య వాక్యంలో క్రియ అన్నది ఒకే ఒక క్రియ మాత్రమే ఉంటుంది, అది కూడా సమాపక క్రియ మాత్రమే ఉంటుందన్నమాట. చూడండి ఉదాహరణ, తను వెళ్ళింది, నేను వెళ్ళాను, అతడు తిన్నాడు, ఈ విధంగా అన్నమాట. చూడండి, రాజేష్ పని చేశాడు, ఈ విధంగా ఇలా పని పూర్తి అయిన క్రియ ఒక సమాపక క్రియ మాత్రమే ఉంటుంది సామాన్య వాక్యము. ఇలా ఒక క్రియ మా ఒక సమాపక క్రియ మాత్రమే ఉన్నట్టయితే ఇది సామాన్య వాక్యం అని అర్థం. అంటే ఒక క్రియ మాత్రమే ఉంటుంది, అది గుర్తుంచుకోండి, లాజిక్గా అర్థ అర్థమైపోతుంది. సామాన్య వాక్యం అంటే సమాపక క్రియ ఉంటుంది ఒకటే ఒకటి. సో ఇలా గుర్తుపెట్టుకోండి, ఈజీగా అర్థమైపోతుంది. రెండవది సంశ్లిష్ట వాక్యం. ఈ వాక్యంలో ఒక సమాపక క్రియ ఉంటుంది మరియు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు కూడా ఉంటాయన్నమాట. అంటే అసమాపక క్రియలు ఉంటాయి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ, మరియు ఒక సమాపక క్రియ కూడా ఉంటుంది, ఒకటే సమాపక క్రియ ఉంటుంది. ఉదాహరణ చూడండి, మా అమ్మ వంట చేసి నా ముందు పెట్టి బల్ల మీద కూర్చుంది. ఇక్కడ చూడండి, ఏవైతే బ్లూ కలర్ మార్క్తో నేను అండర్లైన్ చేశానో అవి చేసి, పెట్టి, ఇవి అసమాపక క్రియలు. అంటే రెండు అసమాపక క్రియలు ఉన్నాయి. మరియు కూర్చుంది ఒకటే అస సమాపక క్రియ ఉందన్నమాట. ఈ విధంగా ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు మరియు ఒకే సమాపక క్రియ ఉన్నట్టయితే ఒక పూర్తి వాక్యంలో ఆ వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. మూడవది సంయుక్త వాక్యం. ఈ వాక్యంలో అసమాపక క్రియలు ఉండవు, కానీ ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉంటాయన్నమాట. ఉదాహరణ చూడండి, నేను వంట చేశాను కానీ కూర చేయలేదు. ఇక్కడ చూడండి, చేశాను మరియు చేయలేదు రెండూ కూడా సమాపక క్రియలే. ఇలా కానీ ఈ వాక్యంలో అసమాపక క్రియ ఏ ఏది కూడా ఒక్కటి కూడా లేదన్నమాట. ఈ విధంగా అసమాపక క్రియలు లేకుండా రెండు ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉన్నట్టయితే ఇది సంయుక్త వాక్యం అంటారు. ఇది ఇవాళ మన వీడియో అన్నమాట. సో మీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి అండ్ ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కమెంట్ చేయండి, రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తానన్నమాట. అండ్ అదేవిధంగానే మీకు ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలని లేటెస్ట్ అప్డేట్స్ ద్వారా నోటిఫికేషన్లో రావాలంటే మన ఛానల్ నుంచి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆల్లో ఉంచుకోండి. దాని ద్వారా మన వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తాయి అనమాట, లేటెస్ట్ అప్డేటెడ్ వీడియోస్. అండ్ అదేవిధంగానే ఇంకా తెలుగు గ్రామర్కి సంబంధించి ఆల్రెడీ వీడియోస్ పెట్టి ఉన్నామని చెప్పేశాను కదా, సో ఆ వీడియోస్ కూడా చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూసేయండి మన ఛానల్లోకి వెళ్ళి. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కమెంట్ చేయండి, నేను ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట. Thank you for watching.